వివక్ష పూరితంగా వ్యవహరిస్తూ రైతుల ఆందోళన పడేటువంటి ఒక పరిస్థితిని కలుగజేస్తా ఉంది రాష్ట్ర రైతాంగానికి అందరూ కూడా విజ్ఞప్తి చేస్తాను ఈరోజు ఎరువుల తయారీ ఎరువుల సరఫరా ఎరువులకు సంబంధించినటువంటి పూర్తిగా ఆధిపత్యం కేంద్ర ప్రభుత్వానిదే విద్య వ్యవసాయము త్రాగునీరు త్రాగునీరు ఇతరాత్ర ఆరోగ్యము ఇతరాత్ర సబ్జెక్టులన్నీ ఫెడరల్ సిస్టమ్లా కేంద్రము రాష్ట్రము ఉమ్మడి సబ్జెక్టులుగా ఉంటాయి కానీ ఎరువులకు సంబంధించినటువంటి పూర్తి స్థాయి నూటికి నూరు శాతం బాధ్యత కేంద్ర ప్రభుత్వం తయారీతో పాటుగా సరఫరాకు సంబంధించినటువంటి పూర్తి అంశం అంతా కూడా కేంద్రంకు ముడిపడి ఉన్నటువంటి అంశం అందుకే రాష్ట్ర ప్రభుత్వ పక్షాన కేంద్రాన్ని ఇన్నిసార్లు విజ్ఞప్తి చేస్తున్నప్పటికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం భారతీయ జనతా పార్టీ లేదనే కారణం మీదనా లేదా కాంగ్రెస్ పార్టీ తెలంగాణ ప్రభుత్వం రైతాంగానికి ఇరవై రెండు వేల కోట్ల రుణమాఫీ చేసి రైతు భరోసా పేరు మీద ఎకరానికి ఆరు వేల రూపాయలు తొమ్మిది రోజుల్లో తొమ్మిది వేల కోట్లు ఇవ్వడం కానీ సన్న వాట్లకు ఐదు వందల బోనస్ ఇవ్వడం కానీ ఈ విధంగా రైతులకు సంబంధించిన అనేక కార్యక్రమాలు జరిగేటువంటి సందర్భంలో రైతుల పట్ల కాంగ్రెస్ పార్టీకి కొంత వ్యతిరేకత రావాలనే ఆలోచనతోటి భారతీయ రాష్ట్ర సమితి బీఆర్ఎస్ తోటి క్షేత్రస్థాయిలో కుమ్ముక్కై లేని అపోహలు సృష్టించి ముందస్తుగానే రైతుల లోపల ఒక ప్యానిక్ ముందస్తుగానే రైతుల లోపల ఒక ప్యానిక్ సిటం క్రియేట్ చేయడం వల్ల కొంత ముందస్తు స్టాకులు పెట్టుకునేటువంటి కొంతమంది ఉత్సాహులైన రైతులతో కారణం కావచ్చు ఇంకేదైనా కావచ్చు ఈరోజు ఎరువులకు సంబంధించిన ఇబ్బంది ఉన్న మాట వాస్తవం మేము కాదని అనడం లేదు కానీ దీనికి బాధ్యత ఎవరైతే వహించాల్సిన వాళ్ళు నిమ్మకు నీరెత్తినట్టు మౌనంగా బాధ్యత రాహిత్యంగా వ్యవహరిస్తున్నటువంటి అంశాన్ని తెలంగాణ రైతాంగానికి చెప్పే ప్రయత్నం చేస్తున్నాం ఉన్నాం ఈరోజు తెలంగాణ రైతాంగం వాళ్ళను పొద్దున్నే లేచి గ్రామీణ ప్రాంతాల్లో రైతులకు ఇబ్బందిని గమనించి వాళ్ళను పొలిటికల్ మోటివేషన్ చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు బీఆర్ఎస్ నాయకులు నేను అడుగుతాను మీకు నిజంగానే భారతీయ జనతా పార్టీ మీద మీ నాయకుడు మొన్న చెప్పినాడు కేటీఆర్ గారు రాష్ట్ర ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో యూరియా ఇస్తే మీకు ఓటేస్తాం యూరియా ఇయ్యకపోతే ఓటు వేయమని చెప్పి రేపు పోతున్నా ఓటింగ్ ఉంది యూరియా ఇయ్యలే ఓటు తెలుగు బిడ్డకు ఓటేయండి నేను రాజకీయం కొరకు మాట్లాడతలేను మీరు అంత పెద్ద ఎత్తున ఒక ఆఫర్ ఇచ్చినా కూడా యూరియా సప్లై కాలే రాష్ట్ర ప్రభుత్వం నుంచి ముఖ్యమంత్రి గారితో సహా అనేక సందర్భాలు మా పార్లమెంట్ సభ్యులు పార్లమెంటు సాక్షిగా ధర్నా చేసి మంత్రులను గెరావు చేసినా కూడా నేను ఎందుకు చెప్తున్నా అంటే క్షేత్రస్థాయిలో రైతులు ఇబ్బంది పడుతున్నారు నేను మాజీ మార్క్ చైర్మన్గా చైర్మన్ గా సహకార సంఘాలకు సంబంధం ఉన్న వ్యక్తిగా రైతు బిడ్డగా క్షేత్ర స్థాయిలో రైతులు పడుతున్న ఇబ్బందిని గమనిస్తా ఉన్నా వారందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం నుంచి మీ ఇబ్బందిని గమనిస్తా ఉన్నాం కానీ మీకు సహకారం అందించడానికి మా చేతిలో ఎరువుల తయారీ ఉత్పత్తి లేదు మన రాష్ట్రంలో ఉన్న రామగుండం ఎరువుల ఫ్యాక్టరీ ఉద్దేశపూర్వకంగా నిర్లక్ష్యంగా కావలసిన నాలుగు నెలలుగా ఉత్పత్తి కాకుండా చూస్తా ఉన్నటువంటి పరిస్థితి ఉన్నది మేము డిమాండ్ చేస్తాం రామగుండం ఎరువుల ఫ్యాక్టరీని ఉత్పత్తి చేసి తెలంగాణ రైతులకు ఎరువులు ఇవ్వమని అది కూడా లే ఇవాళ రాష్ట్రానికి రావాల్సినటువంటి దాదాపు పదకొండు లక్షల మెట్రిక్ టన్నులు రావాల్సి ఉంటే ఫైవ్ పాయింట్ టూ ల్యాక్స్ మెట్రిక్ ఫైవ్ పాయింట్ ట్వంటీ ల్యాక్స్ మెట్రిక్స్ మాత్రమే వచ్చినది ఇది ఈ ప్రభుత్వం యొక్క ఎంత పెద్ద నిర్లక్ష్యం జరుగుతోందో ఒకసారి చూడండి మనందరం మురిసే రైతు తెలంగాణలో ఉన్నటువంటి రైతులందరూ భారతీయ జనతా పార్టీ నాయకత్వాన్ని నిలదీయాల్సిన అవసరం ఉంది కేంద్రంలో ఉన్నటువంటి బాధ్యత గల వ్యక్తులు బాధ్యత రాజకీయ వివరిస్తాను ఎనిమిది మంది లోక్సభ సభ్యులు రాజ్యసభ సభ్యులుగా లక్ష్మణ్ గారు కృష్ణయ్య గారు ఉండి కూడా ఇద్దరు కేంద్ర మంత్రులండి కూడా ఈరోజు ఇక్కడ ఎరువుల సరఫరాకు సంబంధించిన పూర్తిగా వైఫల్యం భారతీయ జనతా పార్టీ భరించాల్సిందే నేను మళ్ళీ చెప్తా ఉన్నా విత్తనాలు లేవన్నా విద్యుత్ లేదన్నా ఇంకేదైనా రైతాంగానికి ఇబ్బంది కలిగినా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం బాధ్యత వహిస్తుంది కానీ ఎరువులకు సంబంధించి ఎరువులకు సంబంధించి మాత్రం పూర్తిగా తయారు సరఫరా బాధ్యత కేంద్రందే ఇలా కేంద్రం మీద నిబంధనెట్టుతున్నామని కాదు ఫెడరల్ సిస్టమ్ రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాల విధులు విధి నిర్వహణ యొక్క బాధ్యతల్లో మీరు పర్యవేక్షించినప్పుడు కూడా స్పష్టంగా రసాయనాల ఎరువులకు సంబంధించినటువంటి శాఖ కేంద్రంలో ఉండే తప్ప రాష్ట్రాల్లో ఉండదు ఒక తెలంగాణ కాదు దేశంలో ఏ రాష్ట్రంలో ఉండదు అందుకే ఇలా మరొకసారి కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నా కిషన్ రెడ్డి గారు బండి సంజయ్ గారు నిజంగా మీరు తెలంగాణ నుంచి ప్రాతినిధ్య వహిస్తున్న బిడ్డలైతే తెలంగాణ రైతుల గోసలు మీరు పట్టించుకోదలుచుకుంటే తెలంగాణ రైతుల గోసలను తీర్చాలనే తపన మీ పార్టీ కుంటే ఇలా రైతులకు సంబంధించినటువంటి ఎరువుల సరఫరాకు సంబంధించిన అంశం మీద వెంటనే స్పందించి కేంద్ర మంత్రిని విజ్ఞాపన చేస్తారా బెదిరిస్తారా దండం పెడతారా చేత లేదా చేత కాదా కాకపోతే మమ్మల్ని మేము ఏమని రమ్మంటారా ఏదేమైనా ఇలా తెలంగాణ రైతులకు అవసరమైనటువంటి చివరి దేశాలు ఒక రెండు రోజుల పాటు ఇటు వరి పత్తి ఇతరాలకు సంబంధించినటువంటి దిగుబడులకు సంబంధించిన ప్రభావం పడేటువంటి పరిస్థితి ఉంది కాబట్టి దయచేసి రాజకీయ కక్ష ఉంటే తెలంగాణ ప్రభుత్వం మీద ఇంకేదైనా విధంగా తీసుకోండి రాజకీయ వేధింపులు చేయదంటే తెలంగాణ ప్రభుత్వాన్ని ప్రజా ప్రజలను ఇంకో రకంగా వేధింపులకు గురి చేయండి కానీ నేరుగా రైతులకు మీద ప్రభావం పడుతూ రైతులు ఇబ్బంది పడుతూ రైతులు రోడ్ల పట్టి తిరిగే పరిస్థితి రావడానికి కారణమైన బీజేపీ స్పందించకపోతే నేను రాష్ట్ర కాంగ్రెస్ అధ్యక్షునికి ముఖ్యమంత్రి గారికి మంత్రులందరూ కూడా కోరుకుంటున్నాం త్వరలోనే భారతీయ జనతా పార్టీ వ్యతిరేకంగా కార్యాచరణ తీసుకుని ఎలా రైతుల సహకారంతో ఒత్తిడి తెచ్చే విధంగా చర్యలు తీసుకుంటాం మంచి మాటగా సామధాన భేద దండోపాయాలుగా అనేక సందర్భాలు విజ్ఞప్తి చేసినాం ఈ హెచ్చరికగా భావించుకోండి ఇలా రైతుల పక్షాన్ని నిలుచునేటువంటి పార్టీగా రైతులకు అండగా ఉండేటువంటి పార్టీగా కాంగ్రెస్ పార్టీగా భారతీయ జనతా పార్టీని గట్టిగా డిమాండ్ చేస్తూ ఉన్నాం ఈ బాధ్యత మీది బాధ్యతను విస్వరించి వ్యవహరించకండి బాధ్యతను విస్మరించడం వల్ల తెలంగాణ రైతాంగానికి నష్టం జరుగుతోంది అన్నదాత కష్టాల్లో ఉంటే తెలంగాణ ప్రజలకు కష్టాలు వస్తాయి ఇలా దిగుబడి తక్కువైతే రాష్ట్ర ఆదాయం మీద రైతుల ఆదాయం మీద తదుపరి రాష్ట్ర మొత్తం వ్యవస్థ మీద ప్రభావం పడేటువంటి అవకాశం ఉంటుంది ఆ కనీస జ్ఞానాన్ని కోల్పోకుండా ఈరోజు వెంటనే తెలంగాణ రైతులకు అవసరమైనంత ఎరువుల్ని డిమాండ్ ప్రకారంగా రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్నటువంటి వ్యవసాయ శాఖ ప్రతిపాదనల మేరకు యుద్ధ ప్రాతిపాదికన పంపమని లేనట్టయితే తగిన మూల్యం రైతుల కోపం రైతుల ఆగ్రహానికి గురి కావాల్సినటువంటి బాధ్యత బీజేపీదే అనే మాటని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను స్వయంగా ఢిల్లీకి వెళ్ళి కేంద్ర మంత్రుల్ని కలవడం కావచ్చు మంత్రులకు టెలిఫోన్ ద్వారా విజ్ఞప్తి చేయడం కావచ్చు అధికారులతో సమీక్ష చేయడం కావచ్చు అనేక సందర్భాల్లో వ్యవసాయ శాఖ మంత్రిగా వారు స్వయంగా మా పార్లమెంటు సభ్యులు పన్నెండు మంది పార్లమెంట్ సభ్యులు ఎనిమిది మంది లోక్సభ రాజ్యసభ సభ్యులు కలిసి అక్కడ పార్లమెంటు వేదికగా నిరసనలు చెప్తా ఉన్నారు డిమాండ్ చేస్తా ఉన్నారు ముఖ్యమంత్రి గారు కూడా స్వయంగా కలిసినారు మేము కూడా అనుప్రియ పటేల్ గారిని కలిసి విజ్ఞాపన చేయడం జరిగింది ఈరోజు ఒకటే అడుగుతా ఉన్నాం ఎరువుల సరఫరాకు సంబంధించి ఎవరో అడిగే వరకు రైతులు ఉద్యమించే వరకు ఎందుకు కేంద్రంలో ఉన్నటువంటి వాళ్ళు నిర్లక్ష్యాలు చేస్తా ఉన్నారు ఈరోజు మేము అనుకుంటా ఉన్నాం రైతులు క్షేత్ర స్థాయిలో భారతీయ జనతా పార్టీ ఉద్దేశపూర్వకంగా రైతులను వేధిస్తా ఉంది కాంగ్రెస్ ప్రభుత్వంకు రైతులకు పేరు రావడంతో దాన్ని ఏ విధంగా డిస్టర్బ్ చేయాలని ఒక ప్లాన్ చేసుకుందా అనేటువంటి ఒక అనుమానాలు కలుగుతా ఉన్నాయి లేనట్టయితే ఇది ఫెడరల్ సిస్టంలో రాజ్యాంగంలో రాజ్యాంగ స్ఫూర్తికి విరుద్ధం రాజ్యాంగ స్ఫూర్తి చెప్తా ఉంది దేశము రాష్ట్రము కలిసి నిర్వహించాల్సిన పనులకు సంబంధించి ప్రజలకు ఇబ్బందులు లేకుండా చూసే బాధ్యత ఉంటుంది కానీ ఇక్కడ పూర్తిగా ఈ ఫెడరల్ సిస్టంలో ఈ ప్రజాస్వామిక వ్యవస్థలో రాజ్యాంగమైనటువంటి విధుల నిర్వహణ యొక్క కేటాయింపుల్లో ఎరువులు నూటికి నూరు శాతం కేంద్ర ప్రభుత్వం బాధ్యత మరొక్కసారి చెప్పున ఎరువుల నిర్వహణ తయారీ భాగస్వామ్యము పంపిణీ వ్యవస్థ అంతా కేంద్ర కనుసరణంలోనే జరుగుతుంది తెలంగాణ రైతులకు చేతులు జోడించి మరొక్కసారి విజ్ఞప్తి చేస్తా ఉన్నా తెలంగాణ రైతులు ఎదుర్కొంటున్న ఎరువుల సమస్య భారతీయ జనతా పార్టీ పాపం భారతీయ జనతా పార్టీ కుట్ర ఫలితం భారతీయ జనతా పార్టీ నిర్లక్ష్యం ఫలితం ఇలా తెలంగాణ రైతులు ఎదుర్కొంటున్నటువంటి ఎరువుల కొరత కాదంటే అసలు రామచంద్రరావు గారికి అయితే ఆ సోయి కూడా లేదు రైతుల పట్ల అవగాహన కూడా లేదు ఏం మాట్లాడుతున్నో తెలియదు పూర్తిగా కనీసం ఆలోచన కూడా లేదు భారతీయ జనతా పార్టీ తెలంగాణ రాష్ట్ర శాఖ అధ్యక్షుడిగా రైతులు ఎదుర్కొంటున్న ఎరువుల కొరత మీద ఒక్కనాడనని పార్టీని డిమాండ్ చేసే బాధ్యత నీకు లేదా రైతులు తెలంగాణ బిడ్డలైతే మాత్రం రాజకీయాలకు వాళ్ళకేమైనా సంబంధమా భారతీయ జనతా పార్టీ కేంద్రంలో రూలింగ్ లో ఉన్న పార్టీ అధ్యక్షుడిగా తెలంగాణ రైతులను ఎరువుల పరంగా ఆదుకోవడానికి నువ్వు చేపట్టిన పాత్ర తీసుకున్న నిర్ణయం ఒక రాష్ట్రం లేక బయట పెట్టమని అడుగుతా ఉన్నాం ఇది తెలంగాణ రైతులు గమనించాల్సిన అవసరం ఉంది భారతీయ జనతా పార్టీ యొక్క ఆలోచన విధానం తెలంగాణ రైతులకు కష్టం ఏ విధంగా కలుగజేస్తుందో యావత్ తెలంగాణ రైతుల ఆలోచన చేయాలని ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తా ఇప్పుడు కూల్ కూలిచ్చి తండించుకునే వాడు ఉండడు మేము కృత్రిమ కొరత సృష్టించడం ద్వారా మా మీద నిరసనలు చెప్పించుకునేటువంటి బుద్ధి జ్ఞానం లేని రాజకీయ పార్టీ నాయకుడు అని ఉంటాడా ఏ ప్రశ్న వారికి జ్ఞానం ఉండాలి కదా అడిగేటవాడికి ఏ రాజకీయ నాయకుడి కన్నా మేము ఎరువుల సరఫరాకు సంబంధించి వస్తున్నటువంటి సప్లైకి అనుగుణంగా సరఫరా చేస్తూ ఉన్నాం క్షేత్ర స్థాయిలో కొంత బీఆర్ఎస్ పార్టీ రైతుల్లో ప్యానిక్ క్రియేట్ చేయడం వల్ల అందుబాటులో ఉన్న రైతులు కొంత క్వాంటిటీ అడ్వాన్స్ గా కొనడం కావచ్చు మానవ సహజ ఉదాహరణ పెట్రోల్ దొరకదంటే మనం రెండు వందల రూపాయలు పోసుకునేది ఐదు వందల రూపాయలు పోసుకుంటాం అటువంటి వాతావరణం కొద్దిగా రాష్ట్రంలో కలిగింది దానికి అనుగుణంగా సఫిషియెంట్ ఎరువులు ఉన్నాయి ఇబ్బంది లేదు అనేటువంటి ఒక పాత్ర బాధ్యత భారతీయ జనతా అని అడుగుతున్నా ఎంతసేపు నెపమ్మి ఒకరి మీద నెట్టి నా సఫిషియంట్ ఎరువులు ఉంటే నేను కృత్రిమ కొరత సృష్టించే ఎవడైనా రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి అధికారంలో ఉన్నాడు అటువంటి పని చేస్తాడా నేను భారతీయ జనతా పార్టీ నాయకుని అడుగుతా రామచంద్ర ఒక్క లేఖ రాసిండా ఒక్కసారి ఎరువుల కొరత గురించి కేంద్రాన్ని డిమాండ్ చేసిండా వాళ్ళ కేంద్ర మంత్రిని కలిసిండా భారతీయ జనతా పార్టీ తెలంగాణలో లేదా ఉంటే నీ ఎనిమిది మంది ఎంపీల పక్షాన ఎన్న కనీసం ఎరువుల గురించి అడుగుతురా అడుగుతూ ఉంటా కాంగ్రెస్ పార్టీ అరే ఇలా రైతుల విషయంలో పార్టీలకు ఎందుకు ముచ్చట కేంద్రంలో నువ్వు కదా ఎరువుల యొక్క పూర్తి బాధ్యత తయారీ నిర్వహణ పంపిణీ వ్యవస్థ నీ దగ్గర కంట్రోలు రమ్మని రామచంద్రరావు గురి నేను చెప్పా అందుకే రామచంద్రరావు ఆ వ్యవసాయం గురించి తెలియదు ఆ రైతుల గురించి తెలియదు ఆయనకు ఎంతసేపు రిజర్వేషన్లు వ్యతిరేకించాలని ఒక మైండ్ సెట్ లో ఫిట్ అయ్యి ఫిక్స్ చేసి ఆయన ఇక్కడ అంతే తప్ప ఇంకొక ఆలోచన ఆయన ఎరువుల గురించి తెలియదు ఎరువులు ఏమేమి కంపోనెంట్ చూడు చెప్పాను ఒకసారి యూరియా దేనికి వాడతారు డీఏపీ దేనికి వాడతారు కాంప్లెక్స్ దేనికి వాడతారు పాస్పోర్ట్ దేనికి వాడతారు అని ఒకసారి చెప్పాను ఆయన బరాబర్ కొరత ఉంది రైతులు ఆందోళన చెందుతున్నారు కేంద్రం స్పందించి ఎరువులు ఇవ్వాలని పని చేస్తారు